నమస్కారం. ఆగస్టు ఒకటవ తేదీ కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి. ఆ వర్ధంతిని ద్వితీయ వర్ధంతిని పురస్కరించుకొని నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటలకి బలభద్రపురం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. G S L medical college, Kakinada trust ఆసుపత్రి, స్థానిక ఐఎంఏ సౌజన్యంతో దాదాపు పద్నాలుగు రకాల స్పెషాలిటీస్తో వైద్య సేవలు అందించే విధంగా మరి స్పెషలిస్టులు రావడం జరుగుతూ ఉంది. నాలుగు మండలాల్లో అన్ని గ్రామాల నుంచి కూడా రోగులకి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో మమ్మోగ్రఫీ లాంటి అధునాతన యంత్రాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది.